Hi hello welcome back to my channel Himaram ideas and vlogs. Please subscribe my channel. ఎప్పుడో కానీ ఇలాంటి ఛాన్సులు మాకు దొరకవు, అందుకే దొరికిన ఛాన్స్ని అస్సలు వదులుకోకుండా మేమైతే ఫుల్గా యూజ్ చేసేసుకున్నాం. మేమంతా కలిసి Ghadmukteshwar అయితే వెళ్తున్నాము. అక్కడైతే ముక్తేశ్వర్ టెంపుల్ ఉంది, ఇంకా గంగా నది కూడా ఉంది. జనవరి నుంచి శివరాత్రి అయిపోయేంత వరకు మా ఇండ్లల్లో ఒకటే గొడవ అనమాట, మమ్మల్ని కుమ్మెలా తీసుకెళ్ళి ప్రయాగ్రాజ్ చూపించుకొని తీసుకురండి అని. కాకపోతే ఎవ్వరికి కూడా వీలు కుదరలేదు. ఒక్క బోలు వాళ్ళమ్మ మాత్రం వెళ్ళి విజిట్ చేసి వచ్చారు. ఎందుకంటే వాళ్ళు ఆ టైంలో లీవ్లో ఉన్నారు కాబట్టి మా అందరికైతే ఆ ఛాన్స్ దొరకలేదు. తీసుకెళ్ళండి అని అంటే ఆ భీడ్లో మీరు ఖచ్చితంగా తప్పిపోతారు, ఎందుకులేండి ఇంట్లోనే ఉండండి అని చెప్పినారు. ఇక్కడికి రావాలని ప్లాన్ చేసింది మాత్రం బోలు వాళ్ళే, మేమైతే ఏం అనుకోలేదు. వాళ్ళు ప్లాన్ చేశారు, మేమైతే వచ్చినాము. కాకపోతే చాలా బాగా ఎంజాయ్ చేసాము. మొత్తానికి మేము ఫిఫ్టీ కిలోమీటర్స్ జర్నీ కంప్లీట్ చేసేసుకొని ఇక్కడికైతే రీచ్ అయిపోయాము. ఇప్పటి నుంచే ఎండలు మామూలుగా లేవు, అసలు చాలా ఎక్కువగా ఉన్నాయి ఎండలైతే. పిల్లలకు కూడా ఎగ్జామ్స్ అయిపోవడంతో ఈ ట్రిప్ని అయితే వాళ్ళు చాలా బాగా ఎంజాయ్ చేశారు. ఉన్న టైంని బాగా యూటిలైజ్ చేసుకున్నారు. ఫస్ట్ టైం వచ్చి చూస్తున్నాను ఇక్కడంతా ఎలా ఉంది ఏంటి అనేది, చాలా అయోమయంగా ఉంది అంతా. ఈ అన్న అయితే చెప్తున్నారు సేమ్ ప్రయాగ్రాజ్లో కూడా ఇలాగే ఉంది, మీరు స్టేటస్ ప్రయాగ్రాజ్ అని పెట్టినా కూడా అందరూ నమ్మేస్తారు అని. ఈ నదికి స్నానాల ఘాట్లు ఒక మూడు నాలుగు అయితే ఉన్నాయంట. మేమైతే బ్రిడ్జ్ దగ్గర ఉండే స్నానాల ఘాట్ల దగ్గరికి అయితే వచ్చాము. ఇక్కడ నుంచి మందిర్ కొంచెం దూరంలో ఉంటుందేమో సిటీ లోపల, మేమైతే వెళ్ళలేకపోయాము. ఓన్లీ నది స్నానం చేసేసి పూజ చేసుకొని కంప్లీట్ చేసుకొని ఇంటికైతే వచ్చేసాము. ఇక్కడైతే ముక్తేశ్వర్ మందిర్ ఉందంట. ఇక్కడ నుంచి ఎంత దూరమో నాకైతే తెలియదు, ముందుగా తెలిసి ఉంటే నేను అన్న వాళ్ళని అడిగి ఒకసారి మందిర్ వెళ్ళి వచ్చేవాళ్ళము. ఇక్కడికి మేము వెళ్ళడం అయితే ఫస్ట్ టైం, కానీ బోలు వాళ్ళు ఇది సెకండ్ టైం అనమాట. వాళ్ళైతే వెళ్తూనే ఉంటారంట, ఎందుకంటే వాళ్ళ ఊరు కూడా ఇదే రూట్లో పడుతుందని చెప్పినారు. సో మేమందరం అయితే ఇక్కడ నది స్నానానికి అయితే రెడీ అయిపోతున్నాము. ఇక్కడైతే ఫస్ట్ స్టార్టింగ్లో కొన్ని నీళ్ళు ఉంటాయి, ఇవి దాటుకొని వెళ్ళాలన్నమాట. మేమైతే నది అనగానే ఎంత లోతు ఉంటుందో ఏమో అని అనుకున్నాము. నది లోపలికి వెళ్ళాలంటే మనం కొన్ని నీళ్ళని దాటుకొని అయితే వెళ్ళాలి. అక్కడైతే మోకాళ్ళ లోతు వరకు అయితే నీళ్ళు ఉన్నాయి, సేమ్ అంతే లోతు నదిలో కూడా ఉన్నాయన్నమాట. ఒకవేళ మనము ఇక్కడ చేయకూడదు స్నానాలు అని అనుకుంటే అటు నదికి అటువైపు కూడా బోట్లో వెళ్ళి మనం అక్కడ స్నానాలు చేయొచ్చు. మేమైతే ఇక్కడే చేసేసాం, ముందే తెలిసి ఉంటే అక్కడే చేసేవాళ్ళమేమో. వచ్చి రాగానే ఇక్కడ కొంచెం అంటే రద్దీ ఎక్కువగా ఉందన్నమాట, అటు సైడ్ అయితే కొంచెం తక్కువగా ఉంది. స్టార్టింగ్ కొంచెం చలిగా అనిపించింది, కానీ ఒక్కసారి నీళ్ళల్లో దిగిన తర్వాత చలి గిలి అంతా ఉరికిపోయింది. ముందు నీళ్ళలోకి దిగాలంటేనే చాలా భయం వేసింది. కాకపోతే పిల్లలకి చాలా తక్కువ లోతు రావడంతో వాళ్ళకే అంత లోతు తక్కువగా ఉన్నప్పుడు మనకి ఇంకా తక్కువగా ఉంటుందనే ధైర్యంతో మేమైతే దిగిపోయినాము. ఇప్పుడైతే ఫెస్టివల్ సీజన్ అంటూ ఏం లేదు కదా, అందుకైతే అంత రద్దీగా లేదు. ఒకవేళ ఫెస్టివల్ సీజన్స్లో అయితే ఎక్కువగా రద్దీగా ఉండొచ్చేమో. ముందు నీళ్ళలోకి రావాలంటేనే భయపడిన పిల్లలు ఒక్కసారి నీళ్ళలోకి దిగిన తర్వాత ఎన్నిసార్లు పిలిచినా బయటికి రమ్మని అస్సలు రాలేదు, నీళ్ళల్లోనే ఉండిపోయారు.
ఇంకా వాళ్ళ వాళ్ళ పేరెంట్స్ ఒకరి తర్వాత ఒకరికి ఈతలు అయితే నేర్పిస్తున్నారు ఇక్కడ. కాకపోతే ఒక్కరు కూడా సక్సెస్గా నేర్చుకోలేదు, ఏదో అలా చేతులు కాళ్ళు ఊపుతూ ఉన్నారనమాట అంతే. ఇక్కడ స్విమ్మింగ్ చేయడంలో ఈవా మాత్రం హైలైట్. ఇక్కడ వాళ్ళ నాన్నను దొబ్బుకొని మరీ తీసుకొని పోతుంది, లాక్కొని, నాకు ఈత వచ్చింది అన్న రేంజ్లో. మా పాప అయితే చేతులు ఉన్నాయి కింద, అంత లోతు కూడా లేదు, అయినా మూతుకుంటుందన్నమాట. నీళ్ళు ఎక్కువగా ఉన్నాయి, నేను మునిగిపోతా మునిగిపోతా అని. ఇక్కడైతే ఎటువంటి గుంతలు లోతులు లేవు కాబట్టి ఒకరి తర్వాత ఒకరు ముందుకు అట్లా సాగిపోతూనే ఉన్నారు. ఎంత వద్దు వద్దు అని అన్నా అసలు వినట్లేదన్నమాట. ఇంకా దాని తర్వాత ఒకరి తర్వాత ఒకరు డుబ్కీలు అయితే చేసినారు. ఎక్కడికైనా వెళ్తే మనకు తింగర ఆలోచనలు రాకుండా ఉంటాయా? అలా వచ్చిన ఆలోచనని మేము సక్సెస్ఫుల్గా అయితే కంప్లీట్ చేస్తున్నాం ఇక్కడ వన్ బై వన్, ఒకరి తర్వాత ఒకరు. ఒకరిద్దరు కలిసి వెళ్తే ఎక్కువగా భయపడుతూ ఉంటామేమో, త్వరగా బయటికి వచ్చేస్తాము. ఇలా చాలామంది కలిసి వెళ్తే అస్సలు బయటికి రాము, నీళ్ళల్లోనే గంటలు గంటలు గడిపేసినాం మేమైతే. గంటలు గంటలు అంటే మరీ అంత ఎక్కువ ఏం కాదు, ఒక వన్ అండ్ హాఫ్ అవర్ అయితే మేము అక్కడే ఉండిపోయాము. ఒకరి తర్వాత ఒకరు బయటికి అయితే వస్తున్నారు కానీ మళ్ళీ లోపలికి వచ్చేస్తున్నారు. ఈ ట్రిప్లో ఎక్కువగా ఫన్ క్రియేట్ చేసింది పార్టీ లక్కనే. అక్కకు నీళ్ళంటే చాలా భయం అంట. నీటిలో మనం ఐదు సార్లు మునుగుతాం కదా, అలా మునగమని అక్కకు చెప్తే ఓన్లీ ఫ్రంట్ మాత్రమే మునుగుతుంది అనమాట, తల వీపు అస్సలు మునగట్లేదు, అంత భయం అంట నీళ్ళంటే. చాలా ట్రై చేసినాము ఒక్కసారన్నా పూర్తిగా మునుగుతుందేమో అని. ట్రిప్ మొత్తం కంప్లీట్ అయ్యేంత వరకు కూడా అక్క ఒక్కసారి కూడా మునగలేకపోయింది. గంటన్నర నుంచి మేము ట్రై చేస్తూనే ఉన్నామన్నమాట ఆమెను కంప్లీట్గా నీళ్ళల్లో ముంచడానికి, అస్సలు మునగలేదు. ఎలా అయితేనే మేమైతే స్నానాలు కంప్లీట్ చేసేసుకొని గంగా నదికి పూజ చేసేసుకొని బయటికైతే వచ్చేసినాం. వీడియో క్లిప్ అయితే కొంచెం మిస్ అయిపోయింది, అదైతే షార్ట్స్లో నేను అప్లోడ్ చేశాను. ఇక్కడైతే మనకు క్యాన్స్ అయితే దొరుకుతాయి, అంటే డిఫరెంట్ డిఫరెంట్ సైజెస్లో ఉన్నాయన్నమాట. ట్వంటీ రూపీస్ నుంచి ఫిఫ్టీ. అందులో వాళ్ళేమి నీళ్లు నింపి అయితే అమ్మరు మనకి, మనమే నింపుకోవాలి. మేమంతా ఖాళీ క్యాన్స్ చేత పట్టుకొని బోట్ గురించి అయితే వెళ్తున్నాము. బోట్ మాట్లాడుకొని అటువైపు వెళ్ళి నీళ్లు పట్టుకొని వద్దామని అనుకుంటున్నాము. ఫస్ట్ కలిసిన బోట్ ఆయన అయితే చాలా ఎక్కువగా రేట్ చెప్పినాడు, అందుకనేసి ఇంకా కొంచెం ముందుకైతే నడుచుకుంటూ వచ్చాము. మేమైతే అందరం అనుకున్నాము ఈసారి మనం అనుకున్నట్లు బోట్ అయితే ఎక్కలేము, రిటర్న్ వెళ్ళిపోవాల్సిందే అని. అలా కార్ దగ్గర దగ్గరకు వచ్చాక ఇంకొక అన్న వచ్చి మాకు రీజనబుల్ ప్రైస్తో అయితే అక్కడ అటువైపు వరకు అయితే తీసుకెళ్ళినారు. ఇంకా ఆ టైంలోనే మేము క్యా తీసుకున్న ఖాళీ క్యాన్స్ అయితే నీళ్ళైతే పట్టుకున్నాము. ఇప్పుడైతే కొద్దిగా సమ్మర్ స్టార్ట్ అయింది కదా, నీళ్ళు అయితే అంత ఎక్కువగా ఏమీ లేవు. వర్షాకాలంలో అయితే చాలా ఎక్కువగా ఉంటాయని చెప్పినారు. మనము స్టార్టింగ్లో మెట్లు దిగి వచ్చినాం కదా, ఆ మెట్ల వరకు అయితే నీళ్ళు వస్తాయంట. బోట్ ఆయన వచ్చేసి స్నానాల ఘాట్ నుంచి బ్రిడ్జ్ వరకు తీసుకెళ్ళి అటువైపు తీసుకెళ్ళి మళ్ళీ ఇటువైపు తీసుకొస్తాడనమాట. ఈ బోట్కి ఎంత తీసుకున్నారో నాకైతే తెలియదు. మేము బోట్ ఎక్కినామో లేదో అందరం వీడియోస్, సెల్ఫీస్, ఫొటోస్ తీసుకోవడంలోనే బిజీగా అయిపోయినాము. యువతల గట్టు నుంచి అవతల గట్టు వరకు వెళ్ళి ఇంకొక ఇద్దరిని అయితే ఎక్కించుకొని మళ్ళీ యువతల గట్టు వైపుకి అయితే వస్తున్నాం మేము. ఇప్పుడు అక్కడ ఒక క్లాక్ టవర్ కనిపిస్తుంది కదా, అటు సైడ్ నుంచి ఇటు సైడ్ వచ్చినాం అనమాట.
మేమందరము స్నానాలు చేసినాం కదా, అక్కడికంటే నదికి ఇటువైపు ఉన్న కాడ చాలా బాగున్నాయి అన్నమాట నీళ్ళు. కొంచెం లోతుగా కూడా ఎక్కువగా ఉన్నట్లు అనిపిస్తుంది. అందుకే కర్రలు అవి ఇవి బాతి కూడా పెట్టినారు. మేము రిటర్న్ అయితే ఇక్కడికి వచ్చేసినాము, ఎక్కడైతే బోట్ ఎక్కినామో అక్కడికి. సక్సెస్ఫుల్గా గంగాజల్ అయితే పట్టుకొని వచ్చినాం అనమాట. ఎక్కడైనా మనం టెంపుల్స్కి వెళ్తే ఇలాంటి స్టాల్స్ అయితే ఖచ్చితంగా ఉంటాయి కదా. మేము ఒక్కసారి అవి కూడా విజిట్ చేద్దామని వెళ్ళినాము. ఈ మార్కెట్ మొత్తము ఇవే ఉన్నాయన్నమాట. ఒక షాప్లో ఉన్నవి ఒక షాప్లో ఉండకుండా అలా ఏం లేవన్నమాట. సేమ్ క్వాలిటీ, సేమ్ అవే మోడల్స్ అన్ని షాపులలో ఉన్నాయి ఒకటే విధంగా. అంతా కలిసి ప్రయాగరాజ్లో మోనాలిసా ఎంత ఫేమస్ అయిందో అందరికీ తెలుసు కదా, పూసలు అమ్ముకుంటూ ఆ పూసలను అయితే తీసుకున్నాము. అందరము ఆ పూసలే తీసుకోవడంలో మా మీద సెటర్లు అయితే వేస్తున్నారు, మీరు కూడా పూసలు అమ్ముకోండి మీరు ఫేమస్ అయిపోతారని. అలాగే పూజ సామాన్లు కూడా ఉన్నాయన్నమాట. ఇవి కొన్ని మసాజర్స్ అంట, చెక్కతో చేసినవి. అలా ఇంకొద్దిసేపు ఆగినా ఎక్కువగా తీసుకుంటామని ఫాస్ట్ ఫాస్ట్గా అయితే మమ్మల్ని బండి దగ్గరికి అయితే తీసుకొచ్చేసినారు. ఆ రేట్లు మరీ అంత ఎక్కువగా ఏం లేవు, రీజనబుల్గానే ఉన్నాయి. మేము అవంతా చూసుకొని రిటర్న్ అయితే వచ్చేసినాము. వస్తూ వస్తూ ఇక్కడ అయితే లంచ్ కోసం అయితే ఆగినాము. చాలా రద్దీగా ఉంది హోటల్. ఓకే, వీడియో నచ్చితే లైక్, షేర్, సబ్స్క్రైబ్. వీడియో ఎలా అనిపించింది కమెంట్ చేయడం మర్చిపోకండి. బాయ్.